నమస్తే మిత్రులారా, తెలుగు సబ్జెక్ట్లో మనకు ప్రకృతి వికృతుల పైన పక్కా బిట్ అనేటువంటిది వస్తుంది. ప్రతి టెట్లో కావచ్చు, అదేవిధంగా DSCలో కావచ్చు. కాబట్టి టెట్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ బిట్ వచ్చేటువంటి ఏరియా ఏంటంటే ప్రకృతి వికృతిలో క్విక్ రివిజన్ కోసం ఇది ఉపయోగించుకోండి. ఈ వీడియోలో మనము సిక్స్త్ క్లాస్లో, సెవెంత్ క్లాస్లో, ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి ప్రకృతి వికృతులు అన్ని పీడిఎఫ్లు కూడా మన యాప్లో మీకు అందిస్తాను. అదే రకంగా మన గ్రూప్ యొక్క లింక్ అనేటువంటిది డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాంట్లో చేరడానికి ప్రయత్నం చేయండి. పక్కా ఇవన్నీ కూడా క్విక్ రివిజన్ కోసం మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది చూసిన లైక్ ఇవ్వడం లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఇక్కడ మనము వన్ బై వన్ చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదట సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటిది చూద్దామండి. అటవీ అనేటువంటి దానికి మనకు ప్రకృతి, ఇది వికృతి ఏంటండి అడవి అనేటువంటిది అవుతుంది. అంబ అనేటువంటి దానికి అమ్మ అనేటువంటిది అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఆహారం అంటే ఓగిరం, ఇది గత DSCలో అడిగినటువంటి బిట్ అండి. అదే రకంగా టెట్లో కూడా అడిగినటువంటి బిట్టు. కథ అంటే కథ, అదేవిధంగా కార్యం అంటే కార్యం, అదే రకంగా కీర్తి అంటే కిరీతి, అదేవిధంగా కుండం అంటే కుండ, కులము అంటే కులము. చాలా ఇంపార్టెంట్ అండి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, గతంలో వచ్చినటువంటి బిట్టు. అదేవిధంగా గర్వము అంటే గురువము, ఇది కూడా వచ్చినటువంటి బిట్ అండి. కాబట్టి గుణము అంటే గోణము, అదేవిధంగా గ్రాసం అంటే గాసం, చంద్రుడు అంటే చం చంద్రుడు, అదేవిధంగా చిత్రం అంటే చిత్తరవు, త్యాగము అంటే త్యాగము, అదేవిధంగా ధర్మము అంటే దమ్మము, ఇది కూడా వచ్చినటువంటి బిట్ అండి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. దూరం అంటే దవ్వు, దీపం అంటే దివ్వే వచ్చినటువంటి బిట్టు. దిశ అంటే దశ, నిజము అంటే నిఖము, నిద్ర అనేటువంటిది నిదుర, అదేవిధంగా నిమిషం అంటే నిమిషం. చాలా ఇంపార్టెంట్ అండి ఇవన్నీ కూడా. అదే రకంగా పశువు అంటే పశువు, అదేవిధంగా పత్తనం అంటే పట్నం, పూర్ణిమ అంటే పున్నము. ఓకే, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. అదే రకంగా మరికొన్ని ఉన్నాయి, వాటి గురించి చూద్దామండి. ఇక్కడ చూడండి, పృథ్వీ అంటే పుడమి, అదేవిధంగా పూర్వము అంటే పబ్బము, ఇంపార్టెంట్ అండి. ప్రతిజ్ఞ అంటే ప్రతీన, ఇంపార్టెంట్ అండి. ప్రయాణం అంటే ప్రయాణం. అంటే గతంలో జరిగినటువంటి మనకు టెట్టులో అంటే అనేక పేపర్లు ఉంటాయి కాబట్టి పక్కా బిట్ వచ్చినటువంటి ఏరియాలు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా వినండి. హండ్రెడ్ పర్సెంట్ బిట్ వస్తుంది. మీరు ఎగ్జామ్కి పోయే ముందు ఒక్కసారి ఈ వీడియో చూసిపోవాలి, రివిజన్ పర్పస్. ఓకే, ప్రాణము పానము ఇంపార్టెంట్ బిట్ అండి. అదేవిధంగా భక్తి బత్తి, భాష భాష, భోజనం బోనం, బృంగారం బంగారం ఇంపార్టెంట్ అండి. ఓకే, మాన్యము మన్యం, మేఘము మొగులు, అదేవిధంగా ముఖం మొగం, అదేవిధంగా మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి, రాజు రాయడు, విద్య విద్యే ఇంపార్టెంట్ అండి. శక్తి సత్తువ ఇది కూడా అడిగినటువంటి బిట్టు. ఓకే, అదే రకంగా శ్రీ సిరి ఇది కూడా ఇంపార్టెంట్ బిట్టు. సముద్రం సంద్రం అనేటువంటిది కూడా ఇంపార్టెంట్ బిట్టు. అదే రకంగా సహాయం సాయం, సింహం సింహం, సంతోషం సంతాసం, స్నానం తానం ఇంపార్టెంట్ అండి. స్వామి స్వామి ఇవన్నీ కూడా సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి మెయిన్గా మనకు ఉన్నటువంటి ప్రకృతి వికృతులకు సంబంధించింది. అదే రకంగా సెవెంత్ క్లాస్ కూడా ఒకసారి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇవన్నీ కూడా ఒకే వీడియోలో మీకు అందిస్తున్నాను కాబట్టి లైక్ చేయండి, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, పక్కా లైక్ చేయండి. అదే రకంగా ఒక్కసారి ఇక్కడ చూసినట్టయితే మనము ఇక్కడ చూద్దామండి ప్రకృతి వికృతులు. ఇది సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటివి కాబట్టి ఒక్కసారి చూద్దామండి. మెయిన్గా ఇక్కడ ప్రకృతి వికృతి, ఆశ అంటే ఆశ, తర్వాత ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఒగిరం ఇంపార్టెంట్ అండి. కథ కథ, అదేవిధంగా కవిత కైత, కార్యం కర్జం, కుల్వ కాలువ ఇంపార్టెంట్, చిత్రం చిత్రవు గతంలో వచ్చినటువంటి బిట్స్ ఇవన్నీ కూడా. దిశ దశ, నిద్ర నిద్ర, పర్వం పబ్బం, పక్షి పక్కి, పశువు పసురం ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. ఒక్కసారి చూడండి. ప్రకృతి అదేవిధంగా వికృతి, పుణ్యం పుణ్యం, పుస్తకం పొత్తం చాలా ఇంపార్టెంట్, గతంలో టెట్లో వచ్చినటువంటి బిట్టు. అదే రకంగా డిఎస్సి వాళ్ళకు కూడా ఎస్జిటి వాళ్ళకు కూడా వచ్చినటువంటి బిట్టు. పూర్ణిమ పున్నము, భక్తి భక్తి, భాగవతం భాగవతం, ముఖం ముఖం. అంటే కొన్ని బిట్స్ సిక్స్త్ క్లాస్లో వచ్చినవి సెవెంత్ క్లాస్లో కూడా రిపీట్ అవుతాయండి. కాబట్టి మనకు రాత్రి రాత్రి ఇవన్నీ కూడా రిపీట్ అవుతున్నాం. వర్ణం వన్నే, శిఖ సిగ, సంతోషం సంతాసం, సంధ్య సంధ్య, సింహం సింహం ఇవన్నీ కూడా రిపీట్ అవుతున్నటువంటి బిట్స్. స్తంభం కంభం, స్నానం తానం ఇవన్నీ కూడా రిపీట్ అయినటువంటి బిట్టు, గతంలో టెట్టులో అదేవిధంగా డిఎస్సిలో అడిగినటువంటి బిట్స్. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. హండ్రెడ్ పర్సెంట్ మీకైతే రావడానికి అవకాశం ఉంటుంది. ఒకే వీడియోలో అన్నీ కూడా చేస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఇక్కడ చూసినట్టయితే చూడండి ప్రకృతి వికృతి, అగ్ని అగ్గి, అద్భుతము అబ్బురము, ఓకే, ఆశ్చర్యం అచ్చెరువు ఇంపార్టెంట్, ఆహారము ఓగిరము ఇంపార్టెంట్ అండి, గతంలో వచ్చినటువంటి బిట్టు. కుల్య కాలువ ఇది కూడా ఇంపార్టెంట్. కులం కులం చాలా ఇంపార్టెంట్. ఖని ఘని, గుణం గుణం, దీపం, దివ్యే ఇంపార్టెంట్, గతంలో వచ్చినటువంటి బిట్టు. దోషం, దోషం, ధర్మం, దమ్మం, పశువు, పశువు ఇది సిక్స్త్లో వచ్చింది, సెవెంత్లో వచ్చింది, ఎయిత్లో వచ్చింది కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత పుణ్యం, పుణ్యం ఇది కూడా సిక్స్త్, సెవెంత్, ఎయిత్. ఓకే, ప్రేమ, ప్రేముడి, బంగారము, బంగారము ఇది సెవెంత్, ఎయిత్లో వచ్చిందండి. భక్తి, భక్తి, భగతి ఇంపార్టెంట్. ముఖము, మొగము, రాసులు, రాసులు, రాత్రి, రాత్రి, విద్య, విద్యే, వైద్యుడు, వైద్యు, సంతోషము, సంతసం, సహాయం, సహాయం, సాయము, అదేవిధంగా హృదయం యథా ఇది కూడా వచ్చినటువంటి బిట్టు. ఓకే, ఈ రకంగా మనకు చాలా ఇంపార్టెంట్ బిట్స్ కలిగినటువంటి ప్రకృతి వికృతులు అన్నీ కూడా ఒక దగ్గర చేర్చి మీకు అందించాను. అయితే మెయిన్గా ఇంకా చూడండి ఇక్కడ, ఓకే, నానార్థాలు ఉన్నాయండి, చాలా ఇంపార్టెంట్. ఈ నానార్థాలు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మరొక వీడియోలో అందిస్తాను. కాబట్టి ఎగ్జామ్స్ పోయే ముందు తప్పకుండా మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఇలాంటి బిట్స్ అనేటువంటిది చూసుకొని వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ బిట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇలాంటి బిట్స్ కోసం మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసి ఉంటారని, ఈ యాప్లో మనకు ఇవన్నీ కూడా మన యొక్క యాప్ ఉంటుంది కదా, అది ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే అందులో ఇవన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో మీకు అందిస్తాను. వీలైతే మన యొక్క గ్రూప్ లింక్ కూడా మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను కాబట్టి దాంట్లో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా సార్ ఇంగ్లీష్ ఉండి తెలుగు చెప్తున్నారంటే అక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి కదా, ఏముంది ఇంపార్టెంట్, ఎక్కడి నుంచి వస్తున్నాయి, కొత్తగా రాసేటువంటి వాళ్ళకు ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ తెలవడానికే మీకు ఇవన్నీ చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.